ఓం అస్య శ్రీ హనుమద్ బడబానల స్తోత్ర మహామంత్రస్య శ్రీరామచంద్ర ఋషిః శ్రీ బడబానల హనుమాన్ దేవత మమ సమస్త రోగ ప్రశమనార్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త పాపక్షయార్థం శ్రీ సీతారామచంద్ర ప్రీత్యర్థం హనుమద్ బడబానల స్తోత్ర జపం కరిష్యే. ఓం హ్రోం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే ప్రకట పరాక్రమ సకల దిమ్మండల యశోవితాన ధవలీకృత జగత్త్రయ వజ్రదేహ రుద్రావతార లంకాపురి దహన ఉమా అనల మంత్ర ఉదధి బంధన దశశిరకృతాంతక సీతాశ్వాసన వాయుపుత్ర అంజనీ గర్భ సంభూత శ్రీరామ లక్ష్మణానందకర కపిసైన్య ప్రాకార సుగ్రీవ సహాయకరణ పర్వతోత్పాటన కుమార బ్రహ్మచారిన్ గంభీరనాథ సర్వ పాపగ్రహ వారణ సర్వజ్వరోచ్చాటన డాకినీ విధ్వంసన. ఓం హ్రోం హ్రీం ఓం నమో భగవతే మహావీరాయ సర్వదుఃఖ నివారణాయ సర్వగ్రహమండల సర్వభూతమండల సర్వపిశాచమండలోచ్చాటన భూతజ్వర ఏహికజ్వర ద్వాహికజ్వర త్రాహికజ్వర చాతుర్థికజ్వర సంతాపజ్వర విషమజ్వర తాపజ్వర మాహేశ్వర వైష్ణవ జ్వరాన్ చింది చింది యక్ష రాక్షస భూత ప్రేత పిశాచాన్ ఉచ్చాటయ ఉచ్చాటయ. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే. ఓం హ్రోం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రాం ఆం హోం హోం హాం ఔం సౌం ఏహి ఏహి ఓం ఓం హాం ఓం హాం ఓం హాం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే. శ్రవణ చక్షుర్భూతానాం శాకిని డాకిని విషమ దుష్టానాం సర్వవిషం హర హర ఆకాశభువనం భేదయ భేదయ ఛేదయ ఛేదయ మారయ మారయ శోషయ శోషయ మోహయ మోహయ జ్వాలయ జ్వాలయ ప్రహారయ ప్రహారయ సకల మాయాం భేదయ భేదయ. ఓం హ్రోం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే సర్వగ్రహోచ్చాటన పరబలం క్షోభయ క్షోభయ సకల బంధన మోక్షణం కురు కురు స్థిరశూల గుల్మశూల సర్వశూల నిర్మూలయ నిర్మూలయ నాగపాశ అనంత వాసుకి తక్షక కర్కోటక కాళీయ యక్షకుల జలగత బిలగత రాత్రించర దివాచర సర్వా నిర్విషం కురు కురు స్వాహ. రాజభయ చోరభయ పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరవిద్య ఛేదయ ఛేదయ స్వమంత్ర స్వయంత్ర స్వవిద్య ప్రకటయ ప్రకటయ సర్వారిష్టాన్ నాశయ నాశయ సర్వశత్రు నాశయ నాశయ అసాధ్యం సాధయ సాధయ. ఓం ఫట్ స్వాహ. ఇతి శ్రీ విభీషణకృత హనుమద్బడబానల స్తోత్రం.